గోవింద సుందర పదాంబుజమగ్న చిత్తో మందాకినీ తులిత మంజుల వాక్ప్రవృత్యా లోకం సమస్తమకరోదవధూత పాపం తం వెంకటాఖ్య గురుమాత్మని భావయామః. సంసారతాపానలదగ్ధభావ సమాగతాయామవలోక్య సద్యః భవంతి బోధామృతశేఖవృష్టాః స్తౌ మే గతిర్వేంకటదేశికాంఘ్రీ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యామలాకృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తూమణి మాడత్తు చుత్తం విளக்கரிய தூபம் கமலத்து இளனை மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவும் தாழ்த்திரவாய் மாமீரவளை எழுப்பீரோ உன்மகள் தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப்பெருந்தியல் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவிந்தேலோரெంబావాయి.
తూమణి మాడత్తు నిర్మలమైన రత్నములు పొదుగబడిన మేడలో సుత్తుం చుట్టును విళక్కెరియ దీపములు వెలుగుచుండగా తూపం కమల ధూప ద్రవ్యముల వాసన వ్యాపించుచుండగా తుయిల్ అణైమేల్ హంసతూలిక తల్పముపై కణ్వళరుం కన్నులు మూసి నిద్రపోవుచున్న మామాన్ మహళే మేనమామ కూతురా మణిక్కదవం మణిఖచితమైన తలుపు యొక్క తాళ్ తిరవై గడియ తీయము మామీర్ ఓ మేనత్త అవళై ఎలిప్పీరో ఆమెను మీరైనను లేపరాదా. ఉన్మగళ్దాన్ మీ కూతురు ఊమయ్యో మోగదాయేమి అన్రిచ్చ విడో లేక చెవిడిదా అనందలో గాఢ నిద్రయా ఏమం లేవకూడదని ఎవరైనను అడ్డగించిరో పెరుందుయిల్ పెనునిద్ర వచ్చునట్లు మందిరపట్టాలో మంత్రము వేయబడినదో మామాయన్ ఆశ్చర్య గుణశ్రేష్ఠితుడనియు మాధవన్ మాధవుడనియు వైకుంఠన్ వైకుంఠాధిపతి అనియు ఎన్రు వెన్రు పలుమారు చెప్పి నామం పలవం వాని అనంత నామములను నవిన్రు అనుసంధానము చేయుదము. నిర్దోషములైన రత్నములచే చేయబడిన అనగా ముక్తులకు నిత్యులకు గల భేదము వంటిది. జనన మరణములు ప్రకృతి బంధము తొలగిన వారు ముక్తులు, ముందు వెనుకల దోష సంబంధమే లేనివారు నిత్యసూరులు. శుద్ధులు స్వభావతః అట్టి శుద్ధములైన రత్నములని భావము. శుద్ధం విళక్కెరియ వాకిట నిలిచియుండు వీరికెట్లు లోపలనున్న దీపములు ప్రకాశము తెలియవచ్చునని అనగా దీపమునకు వేసియుండు అద్దపు గుమ్మటము పరిశుద్ధముగానున్నచో లోపలి దీప ప్రకాశము వెలుపలికి తెలియనట్లు నవరత్న ఖచ్చితమైన గోడలగుటచే వెలుతురు వెలుపలికి తెలియచుండెను. ఆ ప్రకాశమును చూడగా కృష్ణమూర్తి వచ్చి చోటు తెలియక సంకటపడునని తలచి దీపము వెలుగుచున్నచో అన్నునట్లు తోచెను. లేక ధనమదముచే తెల్లవారినను దీపములు నిలుపకయున్నారని పరిహాసము చేయుచు తూపం కమల చలి లోపల వాసన ద్రవ్యములచే అధికముగా నేర్పడని ఈ పొగలో ఎట్లు పండుకొని ఉన్నావు? ఆ పొగ కొంచెముగా వెలుపలికి వచ్చినప్పుడే మేము సహించలేకయున్నాము. తుయలనైమేల్ కణ్వలురుం కృష్ణ విరహముచే పుష్పశయ్య కూడా అగ్ని పడుకవలే తోచుచుండగా నీవు ఈ పడుకలో హాయిగా ఏల నిద్రించుచున్నావు? ఈ కారణములచే నీకు కృష్ణ సంశ్లేషమైనట్లు తోచుచున్నది. లేని ఎడల ఇటులు సుఖముగా నిద్రించలేవు. మామాన్ మహళే సంబంధము లేకపోయినను భగవత్ సంబంధ ప్రదేశములందు ఉండువారిని ఏ విధముగానైనను సంబంధము కలిగించుకొనుట సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే కృష్ణ హే యాదవ హే సఖేతి అజానత మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి అను భగవద్గీత 11వ అధ్యాయము 41వ శ్లోకములో అనినటుల ముఖ్య పురుషార్థమని సూక్ష్మాంశమును తెలుపుచున్నారు. ఆ గోపిక మీరు మిగుల ఆర్తిచే వచ్చెదరని తెలిసియే తలుపునకు గొళ్ళెము మాత్రము వేసి గడియ వేయకుండా పడుకొని ఉన్నాను. దానిని తీసుకొని లోపలికి మీరు రావచ్చును. మణిక్కదవం తాళ్ తిరవాయ్, మణిమయమైన తలుపు అగుటి చేత మాకు ఇది తలుపు ఇది గోడ అని భేదము తెలియలేదు. మయుడు పాండవులకు నిర్మించి ఇచ్చిన సభలో దుర్యోధనునికి జలమునకు స్ఫటికమునకు భేదము తెలియక అతడు పడిపోగా ద్రౌపది నవ్వెను కదా. అటులే నీవు మమ్ము చూసి నవ్వుదువుగాన నీవే వచ్చి తలుపు తీయుము. ఆ గోపిక వీరిని లక్ష్యపెట్టగా కృష్ణుడు రావాలేనని లేవకుండా పడుకున్నదట. అప్పుడు ఆమెను వారి తల్లిగారిని అంటూ ఉన్నారు, ఓ ఏమ్మా మీ అమ్మాయి మోగదా లేక చెమిటిదా లేక మంత్రించబడి పడుకున్న ఉన్నదా, నీవైనా చెప్పి లేపరాదా అని అంటే, ఇది వరకు కృష్ణుని తోడ పూర్వభాగమును మేలుకొని ఉండి ఉత్తర భాగమున ఇప్పుడే శయనించుట చేత మెలకువ కలుగునట్లున్నదని చెప్పుచూ ఉన్నారు. తత్ర సత్వం నిర్మలత్వాత్ త్వత్ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానుషు. సాత్విక సుఖము వేదాంత విషయమనియు, రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మ సంగేన దేహినం. రాజస సుఖము విషయానుభవమనియు, తామస సుఖము సోమరితనము, నిదుర ఆలస్యమని నటుల ఇదే గొప్ప సుఖముగా పొందు విధమున పారాలో ఉంచబడినదో లేక దీర్ఘమైన నిదురలో నుండునటుల మంత్రింపబడినదో ఎనగా ఆమె తల్లి వచ్చి, బాలికలారా, భగవంతుని కళ్యాణ గుణములను గొంతెత్తి అనుసంధించుడు, అప్పుడు ఆమె లేచును అనెను. మామాయన్ మాధవన్ వైకుంఠన్ అని వాళ్ళు ఆ స్వామిని కీర్తించటం మొదలుపెట్టారు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనే నాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. దైవీ హేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే
అను భగవద్గీత 7వ అధ్యాయము 14వ శ్లోకము వలె మమ మాయా దురత్యయ అనినట్ల బ్రహ్మాదుల చేతను తొలగింప వీలుపడని మాయగలవాడు, చరాచర ప్రపంచ వ్యాపారమును సంకల్ప మాత్రమున జరుపగలవాడు మాధవన్ లక్ష్మీపతి అట్టి పరమాత్మ తనకు స్వాధీనుడైనటుల గర్వపడుచున్నది. అట్టి పెరియ పిరాట్టియారు తన చాంచల్య దోషమును వదిలి సదా వారి తిరుముఖ మండల సేవార్థమై అతని రొమ్మును ఉనికిపట్టుగా చేసుకొనెను. అట్టి పెరియ పిరాట్టియారు యొక్క సౌందర్యమునకు ఈడుపడి స్వాధీనుడైన పరమాత్మ మనబోటి వారి కొరకై రాగలడా అని భాగవత వాక్యము. ఉద్ధవుడు కృష్ణుని పంపున మధుర నుండి గోకుల బృందావనమునకు పోయి గోపికలకు సమాధానము చెప్పబోగా వారందరూ ఒకటిగా గూడి మిగుల చింతించి అతడు చిన్నతనములో అనాగరికులమగు మా వంటి కుగ్రామ వాసులతో చేరియుండెను. ఇప్పుడు పట్టణవాసం ఏర్పడినది. రూప యవ్వన నైపుణీయుక్తులైన కాంతల సహవాసం అతనికి ఏర్పడినది. మమ్ము స్మరించి మరియు అతడు మా యూరికి వచ్చునా అని మిగుల బాధపడిరి. ఇది విష్ణు పురాణ వచనము. అహంకరించరాదని భావము. స్త్రీ పురుషునికి లోబడి ప్రవర్తించుట న్యాయముగా నుండగా అటులకాక భర్త అధికమగు చనువిచ్చినచో మీరి నడుచుచున్నావు. ఇది ఆత్మద్రోహమే అగును. ఎవరో నీకు ఈ దుర్బోధ చేసి ఉన్నారు. ఇది నీకు తుదకు చేటు కలిగించును. కడవరకు బిగువు చేసిన కార్యము చెడిపోవును. నీ సౌందర్యాతిశయమునకు ఈడుపడిన వానిగా నెంచి గర్వపడకము అని ధర్మ సూక్ష్మమును తెలిపిరి. ఈ thiruppavai గ్రంథములో రహస్యత్రయము గురు పరంపరయు ఏర్పడును. శ్రీ వైష్ణవ సంప్రదాయములో సూర్యోదయము మొదలు పునః సూర్యోదయము వరకు ఎట్టి కార్యములు చేయవలేనో ఆ విషయమును ఆళ్వార్లు అనుభవించి వ్రాసియుండు నాలాయిర ప్రబంధమును యొక్క గ్రంథము యొక్క సారాంశమును ఆండాళమ్మ గారు ఈ 30 పాసురాలలో నింపి అనుభవించి ఉన్నారు. మొదటి 5 పాసురములచే ప్రపన్న నిష్ఠాక్రమమును తెలిపి పై 10 పాసురములచే ప్రపత్తికి మునుపు కావలసినది అగు గురు పరంపరను తెలిపి భగవత్ విషయమందు ప్రయత్నపడువారును సంపూర్ణముగా ప్రవేశించి ఉండువారును తారతమ్యము లేక ఉద్దేశ్యులను విషయమును తెలిపిరి. ఆరవ పాసురములో పొయ్గై ఆళ్వార్లను ప్రమాణముగా ఎత్తుకొనిరి. ఏలనగా పెద్దల అంగీకారమునకు సంవాదమని పేరు, దీనికి విరుద్ధమైనది విసంవాదమని అందురు. పెద్దలు చెప్పిన విషయములను ప్రమాణముగా చూపి సంవాద రూపముగా నెంచిరి. కృష్ణానుభవమునకు ప్రధానులైన పొయ్గై ఆళ్వారు వయ్యం తగళి ఇత్యాదులలో సూట్టినేర్ సొన్మాలై అనుట చేతను భగవత్ విషయమందు మొదట ప్రవేశించిన వారగుట చేతను పెళ్ళాయ్ ఎళిందిరాయ్ అను వాక్యముచే పెళ్ళై పెణ్ అనునది పొయ్గై ఆళ్వారును తెలుపును. ఏడవ పాసురములో పేయ్ పెణ్ణె అనునది పేయాళ్వారును తెలుపును. తిరుక్కణ్ణెన్ ఇత్యాదుల చేతను ఎనిమిదవ పాసురములో నాయకుని యొక్క వైభవమును సూచించుట చేతను కృష్ణగుణ శ్రేష్ఠితములను పలుకుట చేతను వీరిని ప్రమాణముగా నించిరి. మహాజ్ఞాన సంపన్నులకు ఆళ్వారులు అనుభవించిన విషయములు జ్ఞాపకమునకు వచ్చి ఆ సంవాదములను ఎత్తి చూపునటుల ఆండాళ్ళు తాము అనుభవించిరి. అది మన అందరకు విశదముగా వివరించిరి. ఇది 9వ pasuramu యొక్క సారాంశము.
தூமணி மாடத்து சுத்தும் விளக்கெரிய தூபம் கமலத்து இளனை மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவும் தாழ்த்திருவாய். மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏம பெருந்தியல் மந்திரப்பட்டாளோ. மாமாயல் மாதவன் வைகுந்தன் என்றென்று நாமமும் பலவும் நவின்றேலோ ரெம்பாவாయి. ఆండాళ్ తిరువడిగళే శరణం. శుభం భూయాత్. స్వస్తి.